రేపు గురువారం రోజున అమావాస్య వచ్చింది కాబట్టి డబ్బు సమస్య కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ ఇంట్లో ధన సమస్య అనేది ఎక్కువగా ఉంటే, డబ్బు ఎంత సంపాదించినా నీళ్ళల్లా ఖర్చు అవుతూ ఉంటే ఈ చిన్న పరిహారాన్ని రేపే మొదలు పెట్టండి. అమావాస్య రోజున చేసే పరిహారం మీ ఇంట్లో డబ్బు సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. కాబట్టి రేపు ఏం చేయాలి అంటే, ఒక ఎర్రటి గుడ్డలో ఐదు పసుపు కొమ్మలు, ఐదు గవ్వలు, ఐదు లవంగాలు, ఐదు రూపాయల చిల్లరతో పాటు ఒక చందనపు ముక్కని కూడా పెట్టాలి. అలా పెట్టినట్లయితే అంటే మీరు ఎక్కడ డబ్బు దాచుకుంటారో, బీరువాలో దాచిపెడితే బీరువాలో, లేదంటే మీరు ఎక్కడ బంగారం, వెండి లాంటివి దాచిపెట్టుకుంటారో అలాంటి ప్లేస్లో మీరు ఈ మూటని దాచిపెట్టాలి. అలా దాచిపెట్టినట్లయితే అమావాస్య రోజున చేసిన ఈ చిన్న పరిహారం బీరువాలో మీకున్న అతి ముఖ్యమైన సమస్య ధన సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది.